Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel Hi Gardens. మనం మామూలుగానే మడుగుపల్లిలో ఇది నాలుగో వీటి ఇది నాది. సో తోట అయితే గిన చాలా ఎక్సలెంట్గా ఉంది. సెట్టింగ్ కూడా చూడండి ఎట్లుంది. ఇక ఈ కొమ్మలోనే ఇది నేను ఈ టైప్లో సెట్టింగ్లో ఇది నాకు అన్ని నా తోటలో నేను ఏది పోయినా కూడా సక్సెస్సే. ఇది కూడా వన్ ఆఫ్ the ఒకటి. ఇక్కడ 3 కాయలు, 6, 8, 10, 15, 25, 25 కాయలు ఈ కొమ్మకున్నాయి చూడండి. 15 నుంచి 20 కాయల వరకు. సో అట్లా అంతా అట్లే సెట్టింగ్ ఉంది చూడండి తోటంతా. ఇంకా అసలు ఇంకా చాలా వరకు అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది తోట. ఇక్కడ చూడండి అంత కొమ్మలకే ఉంది. అంతా 100 నుంచి 150 కాయలు ఈజీగా ఉన్నాయి. 150 కాయలు ఉన్నాయి ప్రతి చెట్టుకి. ఈ చెట్టు కూడా చూడండి. సో నీట్గా స్ప్రేస్ కూడా మామూలు చాలా నీట్గా చేసాము, ఏది చేయలేదు. మల్టీప్లెక్స్ జీవాయిస్ రిజల్ట్ కూడా ఇట్లుంది. ఇంకా దాంతోపాటు బ్లైట్ కనపడుకోకుండా ఏం చేసినానంటే ఈ తోటలో రైజ్, యుఎంఎస్ రైజ్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఫార్మర్ కూడా చెప్తాడు, ముందుకు రావా ఇట్లా చెప్పు, రైజ్ ఎట్లా పనిచేసింది, బ్లైట్ ఎంత ఎన్ని గ్రాములతో చేసుకున్నావు?
బాగా పనిచేసింది బ్లైట్కి అయితే, బ్లైట్కి బాగా పనిచేసింది. 2 గ్రామ్స్, 2 గ్రామ్స్
2 గ్రామ్స్ చేసుకున్నా ఆప్టిజేమ్ రైజ్. సో మామూలుగా ఈ అబ్బాయి ఏంటంటే నేను శ్రీశైలంకి వెళ్ళొస్తుంటే లాస్ట్ సోమవారం బ్లైట్ కనపడుతుంటుంది చూసుకుంటే ఆ పిల్లడు నేను చెప్పినాక వచ్చి తోటలో చెక్ చేసుకుంటే ఒక చోట ఎక్కడో చిన్నగా కనపడింది. రైజ్ కొట్టంగానే ఆల్రెడీ మాడకపోయింది. అది కూడా వీడియోలో నేను చూపిస్తాను.
అక్కడ డ్రాప్ అయిపోయింది ఇప్పటికైతే. మళ్ళీ స్ప్రెడ్ కాలేదు.
ఇంకా అక్కడికి మళ్ళీ ఇంకా నెక్స్ట్ స్ప్రెడ్ కావట్లేదు, చాలా నిలబెట్టేసారు తోటనట్లేదు రైజ్. ఇగోండి సెంట్ పంట సెట్టింగ్ చేయాలి.
నెక్స్ట్ టైం కూడా మళ్ళీ స్ప్రే చేయాలి.
ఇగో చూడండి సెట్టింగ్ కూడా చూడండి, దానిమ్మకాయ అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది తోట అయితే. నలుపు ఉంది కదా, ఇగోండి ఈ కొమ్మకి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి ఇటు సైడ్. అసలు పంట చూడండి, నీకు లోడ్ ఎక్కువ ఉంది సైజులు. ఇంకా ఇంకోసారి పెట్టుకో కాదు, ఇప్పుడు పెట్టుకున్నాక మళ్ళీ ఇంకోసారి పెట్టుకోవాల్సి వస్తుంది.
సైజులు పెంచాలి, పెట్టుకోవాల్సింది. నాకు ఇప్పుడు ఇంకా కాపంతా బాగా సెట్ అయిపోయింది, సైజులు కావాలి నాకు.
అంటే కానీ ఇప్పుడు సెట్ అయితే ఇంకా ఇదిగోండి తోటంతా అలానే ఉంది. సెట్టింగ్ చూడండి పంట సెట్టింగ్. సో అసలు చాలా ఎక్సలెంట్. ఇక 15 తోటలో 15 తోట ఇట్లా పట్టుకున్నా. ఇగోండి చూడండి పంట సెట్టింగ్. ఏంటంటే బ్లైటింగ్ నిలబెట్టుకుంటే చాలు వీళ్ళు మనసంగా నీరు స్ప్రే చేసుకుంటే 1500 లీటర్లు కొడుతున్నాడు. అందుకే బాగా తోట అట్లే నిలబడుతుంది. ఇగోండి మొత్తం తోట అంతా అట్లే ఉంది.
2000 చెట్లకి 1500 నీళ్ళు కొడుతున్నాం మనం.
అసలు అంతా అట్లే ఉంది. ఇంకా అసలు తోట ఎక్కడ మార్చేదేం లేదు ఇంకా. సో చూసుకోండి చాలా ఎక్సలెంట్గా ఉంది. స్ప్రేస్ కూడా బాగా చేశారు. ఈ మళ్ళీ లేటెస్ట్గా ఏం చేసావు? రైజ్ అదేనా?
రైజ్ ఆప్టిమైజ్ అదే స్ప్రే చేసాం, ఇంకేం స్ప్రే చేయలేదు.
రైజ్ అదే లాస్ట్ స్ప్రే. తర్వాత అంతా సెట్టింగ్ అంతా అట్లే ఉంది చూడండి.
వర్షాలలో మనం రైజ్ ఆప్టిమైజ్ స్ప్రే చేసాం.
కొంత ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు నీళ్ళు పెట్టవా? వాన్సురుగు ఉంది.
నిన్న పెట్టాను, అంటే నిన్న పెట్టా, నాకు క్యాన్ ఉంది.
ఇంకో ఓకే.
ఈ రోజు పెట్టలేదు, రేపు పెడతాను నేను.
ఎందుకంటే చెట్లు డిమ్గా ఉన్నాయి.
అదే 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 మొన్న వర్షం పడినప్పుడు వాటర్ పెట్టలేదు.
సో చెట్లు కొంచెం డార్క్గా ఇదిగోండి అంతా అట్లే ఉంది చూడండి సెట్టింగ్. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మడుగుపల్లి దగ్గర హరీష్ రైతు పేరు, సాఫ్ట్వేర్ ఇంజనీరు. సో నేను మామూలుగా ఫస్ట్ నుంచి నేనే చూసుకుంటున్నాను. మామూలుగా కొంచెం ఇబ్బంది పడినప్పుడు కూడా మనం మళ్ళీ నీట్ కన్స్ట్రక్షన్స్ ఇచ్చేసరికి సెట్టింగ్ ఇట్లా అయింది చూడండి. చాలా నీట్గా ఉంది తోట.
మంది వేసేసింది.
అదే లైట్కి కొట్టినాక ఇది బర్న్ అయింది, స్టాప్ అయింది.
ఆప్టిమైజ్ కొట్టిన తర్వాత అది స్టాప్ అయిపోయింది. అది
కానీ అట్లా కాల్ చేస్తుంది దాన్ని. మన ఈడుంది, దీని మీద ఉంది, ఇది కూడా ఇప్పుడు వచ్చింది. కొంచెం ఈ చెట్టుకి నీళ్ళు ఆపాయి. దీని మీద ఆల్రెడీ బ్లైట్ ఉంది, అది ఇంతకుముందు జాగ్రత్త, అది మాత్రం చూసుకో. ఈ బ్లైట్ మీద చూడండి ఇట్లా. సో ఇది రైస్ కొట్టంగానే ఇట్లా మాడకపోయింది చూడండి చెట్టు, అదిగోండి అట్లా మాడకపోతుంది. కొట్టడం వల్ల మన రైస్ వచ్చింది కదా, కానీ చూడండి రిజల్ట్, రైస్ కొట్టింటే ఇట్లా బర్న్ అయిపోతుంది.
మొన్న వర్షాలకి ఎక్కువ అయిపోయింది.
సో ఇట్లా బ్లైట్ అనేది ఇట్లా కంట్రోల్ చేస్తుంది, అసలు లేకుండా చేసింది చూడండి. సో ఎట్లా మాడిపోయింది చూడండి. ఇట్లా మాడిపోయినప్పుడు ఎక్కువ బయటికి స్ప్రెడ్ అవ్వదు. సో 3 నుంచి 5 సార్లు అన్న స్ప్రే చేసుకోవచ్చు.
నెక్స్ట్ సరే ఇంకో
ఇది జాగ్రత్త. ఇదిగోండి చూడండి, కాయ మీద బ్లైట్ మీద ఇంత బ్లైట్ వచ్చింది కదా, ఇక బ్లైట్ కొట్టంగానే ఇక ఇట్లా అయిపోయింది చూడండి అసలు.
కొట్టిన తర్వాత మాడిపోయింది. రైస్ కొట్టిన తర్వాత
ఇదిగోండి అసలు బ్లైట్ కాయ అనేది లేకుండా చేసేసింది. రైస్ రిజల్ట్ చూడండి, కళ్ళు బాగా ఎవరైనా ఏమని చెప్పినా కూడా ఈ విషయంలో మాత్రం రైస్ అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అసలు ఫుల్ స్ప్రెడ్ అయిన దాంట్లో అసలు ఆగిపోయింది చూడండి తోట, అసలు ఎక్కడ లేకుండా ఇక మాడకపోయింది చూడండి.
రైస్ కొట్టిన తర్వాత నాకు బాగా పనిచేసింది. అటు మాడకపోయిందంట రైస్ కొట్టిన తర్వాత.
ఇంకోసారి పడాలా, ఇగో యాక్టివ్లో ఉంది ఉండే చోట్ల ఏడన్నా ఏంటే ఇక్కడికైతే నిలబడింది పక్కకేసేది.
పడాలి బ్రో, అదేనా నిలబడింది చాలు నాకు. ఇది పడితే చాలు, ఎందుకంటే ఎక్కువ స్ప్రెడ్ కాకుండా ఉంటే చాలు నాకు.
చాలా ఎక్సలెంట్గా కనపడుతుంది అసలు స్ప్రే చేసినాక. ఇగోండి కాయల మీద ఆగిపోయింది చూడండి అక్కడ.
మొన్న వర్షం చాలా
అంటే సెట్టింగ్ అయితే అంతా అట్లే ఉంది దీంట్లో తోట అంతా కూడా. ఇగోండి ఎక్కడ చూసినా కూడా నీకు కాయ సెట్టింగ్ కూడా నీకు అంత కొమ్మల మీద ఉంది, ఎంత కాయ ఉంది. ఏంటంటే ఈ వర్షాలకి ఉడకకి మొన్న ఈ తోట ఏం కదా చాలామంది తోటలు ఇబ్బంది పడినాయి. వర్షాలు అయిపోయినాయి కాబట్టి బ్లైట్ కూడా కొంచెం తగ్గింది. సో జాగ్రత్తగా చేసుకోండి. రైజు తర్వాత యుఎంఎస్ రైజ్ దాంట్లో ఆప్టిజన్ కలుపుకుంటే బాగుంటుంది రిజల్ట్. దాంతోపాటు కూడా కుఫ్లు అని సుమిటోమో వాళ్ళది, మాస్టర్ కాప్ అని ఇవి అదామా వాళ్ళది, ఇంకా కొసైడ్ కొరట వాళ్ళది, కొట్టే వాళ్ళది, లేకపోతే భారత్ వాళ్ళది ఇప్పుడు. దాంతోపాటు ఇంకా మనం వాడుకోవాలంటే కన్నా నేటివ్ క్యాబ్రో టాపు. సో దీంట్లోకి ఏదైనా ఒక యాంటీబయాటిక్ కలుపుకొని కొట్టుకోండి, చాలా రిజల్ట్ కూడా బాగుంది. సో అది కాకుండా మనం ఇంకా బాగా వాడుకోవాలనుకుంటే కూడా ఇది బోర్డో పేస్ట్ కూడా ఒకసారి స్ప్రే చేసుకోండి. అది కూడా ఇప్పుడు రెడీమేడ్ వస్తుంది, సావిల్ వాళ్ళది. అదైనా కొంచెం కాస్ట్లీ ఎక్కువ, మామూలుగా లూజ్ అయినా కూడా నేను తెప్పించుకునే చోట అయితే 300 రూపాయలు కేజీ బోర్డో పడుతుంది. అది బాగా రిజల్ట్ ఉంది. ఇదిగోండి పంట సెట్టింగ్ చూడండి, అన్నీ కాయలే. ఇక ఎక్కడ చూసినా కాయలే, ఏం లేదు చూడండి, ఇంకా అంత కాయలే ఉంది అసలు. ఇది చూడండి ఎండకు కనిపించట్లేదేమో అనిపిస్తుంది. ఇక అంత కాయ ఉంది చూడండి, ఆకులు చాటిన చెట్టు చాటిన అంత పప్పింది, కాయ కూడా అట్లే పట్టుకుని బాగా ఎక్సలెంట్గా ఉంది. ఏ చూడండి అసలు అంతా అట్లే ఉంది, తోట అంతా అట్లే కనపడుతుంది. ఇక పంట చూడండి చాలా నీట్గా ఉంది. ఇక ఏదైనా కూడా పట్టుకోవడం అయితే బాగా పట్టుకుంది.
నిలబెట్టుకుంటే చాలు బ్లైట్కి. బ్లైట్ అయినా కూడా కొంచెం కనపడినా కూడా పాత టైం ఇంతకుముందు ఉండే చోట. ఈసారి మాత్రం అది రైజ్ కొట్టంగానే మనం నలిగిపోయింది. ఇగోండి ఈ కొమ్మకి చూడండి, 50 కాయలు ఉన్నాయి ఈ రెండు కొమ్మలకి. సో రిజల్ట్ అయితే బాగా కనిపిస్తుంది. అన్నీ మామూలు పెద్ద స్ప్రేస్ కూడా కొట్టలేదు. సో ఇందాక ఆల్రెడీ బ్లైట్ స్ప్రేస్ కూడా మెన్షన్ చేశాను, అవి స్ప్రే చేసుకోండి. తర్వాత వర్షాలు పడుతున్నప్పుడు కొంత ఇన్ఫినిటా స్ప్రే చేసుకోండి, కాయకూలు కూడా వస్తుంది. ఇంకా నూరు కూడా బాగా పనిచేస్తుంది.